రండి మీరు కూడా.
నా రెండు మొక్కలు పీకి చూడన్నా రవణ, రెండు మొక్కలు పీకి చూడండి అసలు. మొక్కలు చూస్తే కదా.
రైటన్నా
చాలు చాలు చాలు.
రైతే రైతే.
చిన్నడా
ఆ చేతికి అండి.
తక్కువ తినరా.
మనిషి
ఇప్పుడే స్టార్టింగ్.
కాదన్న స్వామి.
బాయ్ ఇటు చూపినా. ఈ ఊరు రైతులేరే, రైతులేరే.
రైతులు సరే కానీ
రమణ.
మళ్ళీ జనవరి.
ఎన్ని ఎకరాలు వేసాడు ఇక్కడ?
ఇప్పుడు ఈ అన్న బాలగాని బ్రహ్మయ్య అన్న, ఈ మోదా తుఫాన్కి ఇది నీళ్ళు పడింది కదా ఈ పొలం. ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల క్రితం పడింది? ఇట్లా ఎప్పుడన్నా జరిగిందా గతంలో మీకు? యువతల కాలంలో ఇంత నష్టం లేదు.
ఎంత వచ్చింది ఆయన? రైతు.
ఇప్పుడు దీనికి సంబంధించి ప్రభుత్వం ద్వారా అగ్రికల్చర్ అధికారులు ఇన్ని పొలాలు పోయినాయి, పంటలు పోయినాయి మిమ్మల్ని అడగటం, వాటిలో అయితే ఎంతో కొంత పలసా ఏమన్నా వచ్చింది ఒకవేళ అర్ధ రూపాయి అయినా
ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన ఆరు దాకా తీసుకెళ్తే కదా ఈ ఖర్చు అంతా.
మొత్తమే ప్రభుత్వం ద్వారా సాయం అయితే ఏం లేదు.
అధికారులు అసలు వచ్చి ఎన్యూమరేషన్ కూడా రాలే.
మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి? ప్రభుత్వం ద్వారా మీకు ఏం సహాయం కావాలి?
మీకు నేను ఇంత పైరేసి నాకు ఈ విధంగా ఉంది.
క్రాప్ ఇన్సూరెన్స్ చేశారా? ప్రభుత్వం ఇన్సూరెన్స్
చేయలే చేయలే.
మాట్లాడు.
కొద్దిగా సైడ్ రా అన్న.
పీకో పీకో
వద్దంటే స్వామి
ఆయన
అది మిరప.
మీరే చెప్పండి.
మాట చెప్పు కానీ ఆ పొలం.
పారే టైంలో ఆగిపోయింది వర్షం. అదే అదే గడ్డ
ఏరే గడ్డ అవుతుంది.
వర్షాల కారణంగా ఉన్న వర్షం వచ్చి నీళ్ళు వచ్చినందున ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఒక్క ఏ అధికారి కూడా రాలేదు. అయితే కనీసం 7-8 రోజులు అవుతున్నా కూడా నీళ్ళలో ఇంకా పైర్లు ఉన్నాయి. ఈ వాటర్ అయితే ఎట్టి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ మొక్కలు మిరప మొక్కలు కానీ, శామ కానీ, గెనుసు కానీ ఈ కుళ్ళిపోవటమే కానీ రైతుకి పెట్టుబడి సాయం కింద ఏమి గవర్నమెంట్ నుంచి ఏమి అందలేదు. మేము రైతులందరం కలిసి సాయం కోరుతున్నాం గవర్నమెంట్ నుంచి. ఏ అధికారి కూడా ఒక్క అధికారి కూడా వచ్చి మాకు రైతులకు న్యాయం చేయలేదు. ఇంకా ఇప్పుడు కనీసం ఒక్కొక్క రైతుకి ఎకరానికి వచ్చి 50,000 నుంచి 60,000 ఖర్చు అయింది. కానీ ఏ అధికారిని మేము అధికారులను అడుగుతుంటే మా పై నుంచి గవర్నమెంట్ నుంచి క్రాప్కి వచ్చిన పంటలు అయితేనే మాకు రాయమని చెప్పారు అంటున్నారు అధికారులు. ఇప్పటికైతే ఏ అధికారి రాలేదు, ఏ రైతుకి కూడా న్యాయం జరగాల.
ఈ మోందా తుఫాను గత 20 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎప్పుడు లేదు ఈ రకంగా. ఏ విధంగా ఉందంటే మోందా తుఫాను అతలాకుతలం అయిపోయింది. మా కొత్తపట్నం మండలం అయితే తీర ప్రాంతం అసలు చిన్న పనిగా లేదు. ఇది శామ గనిసి ఏమైపోయింది, మొత్తం కుళ్ళిపోయింది. ఇలాంటి దానికి ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటే బాగుంటుంది. శామగడ్డ చూస్తే శామగడ్డ అలాగే ఉంది, గనిసి అలాగే ఉంది, మిరప చూస్తే మిరప అలాగే ఉంది. కానీ ఎటువంటి ఒక్క నాయకుడు కానీ అధికార ప్రభుత్వం ఏ ఒక్కరు వచ్చి గ్రామాల్లో తిరిగి అయ్యా మీకు ఏమైనా ఏం నష్టమైంది, ఏం బాధిందని ఏ ఒక్క వ్యక్తి పరామర్శించింది లేదు. కానీ మేము రైతులమి ఈ విధంగా ఉంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఈ విషయాన్ని గమనించి రైతులకి న్యాయం చేయాల్సిందని మేము కోరుతున్నాను.